తెలంగాణను సంక్షిప్తనామం టీజీగా ఉపయోగిస్తున్న సంగతి తెలిసిందే. తెలంగాణ ఉద్యమ సమయంలో ఈ పేరు మార్మోగింది. ఉద్యమకారులు నిరసనలో భాగంగా వాహనాలు, ప్రభుత్వ కార్యాలయపై ఏపీకి బదులుగా TG పేరు రాసేశారు. ఆ తరువాత తెలంగాణ ఆవిర్భావం తర్వాత తెలంగాణ స్టేట్ టీఎస్ పేరును తెరపైకి తీసుకొచ్చారు. మళ్లీ కాంగ్రెస్ అధికారంలోకి రాగానే పాత పేరుని టీజీని తీసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పేరుతోనే వాహనాల రిజిస్ట్రేషన్, ప్రభుత్వ కార్యాలయాల ఇంగ్లీష్ షార్ట్ కోడ్స్ ఉంటున్నాయి. కాగా మొదటిగా TG పేరును సూచించిన వ్యక్తి మాజీ మంత్రి తూల దేవేందర్ గౌడ్ అని సీఎం రేవంత్ రెడ్డి తాజాగా వెల్లడించారు. ఉద్యమ సమయంలో తెలంగాణ అంటే TG అని రాయించింది దేవేందర్ గౌడ్ అన్నారు. ఉద్యమంలో యువకులు బండ్లపైనే కాదు, గుండెలపైన TG అని రాసుకున్నారు. ప్రజల ఆకాంక్ష మేరకు ప్రజాప్రభుత్వం రాగానే టీఎస్ను టీజీగా మార్చినట్లు తెలిపారు. దేవేందర్ గౌడ్ గారు రచించిన విజయ తెలంగాణ పుస్తకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ శుక్రవారం అంటే ఫిబ్రవరి పద్నాలుగున ఆవిష్కరించారు. హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ, మంత్రి పొన్నం ప్రభాకర్, రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్, ప్రభుత్వ సలహాదారు కె కేశవరావుతో కలిసి పుస్తకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ప్రసంగించిన సీఎం రేవంత్ వేలాది మంది యువకులు, విద్యార్థుల త్యాగాలు, సబ్బండ వర్ణాల మద్దతుతోనే తెలంగాణ ఉద్యమం విజయవంతమైందన్నారు. తెలంగాణ కోసం నిజమైన త్యాగాలు చేసిన సిసలైన ఉద్యమకారులకు సంబంధించిన చారిత్రక వాస్తవాలను లిఖించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. వ్యక్తిగతంగా నేను చాలా అభిమానించే నాయకుల్లో దేవేందర్ గౌడ్ అగ్రస్థానంలో ఉంటారు. విజయ తెలంగాణ వారి స్వీయ చరిత్ర కాదు, తెలంగాణ ఉద్యమ చరిత్రను ప్రజల కోసం పొందుపరిచిన పుస్తకం ఇది. ఉద్యమ చరిత్రను కొంతమంది తమకు అనుకూలంగా మార్చుకునే విధంగా ప్రయత్నం చేశారు. అందుకే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న విద్యార్థులు, యువకుల త్యాగాలను చరిత్రగా లెక్కించాలని మరోసారి కోరుతున్నాను. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దేవేందర్ గౌడ్ ఆనాడు తీసుకున్న నిర్ణయాలు, చేసిన పోరాటాలు సాహోపేతమైనవి. గోదావరి జలాల తరలింపు కోసం దేవేందర్ గౌడ్ ఆనాడు చేసిన పాదయాత్ర ఫలితంగానే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు ఆమోదం లభించింది. దేవేందర్ గౌడ్ లాగా విలువలతో కూడిన నాయకుల సంఖ్య తెలంగాణ రాజకీయాల్లో పెరగాల్సిన అవసరం ఉంది అని సీఎం రేవంత్ వ్యాఖ్యానించారు.